మార్కు సువార్త 9వ అధ్యాయము, మార్కు సువార్త 9వ అధ్యాయము 14 నుంచి కొన్ని వచనాలని మనం చూద్దాం. మనము 19వ వచనము మనం బేసిక్ చేసుకొని మాట్లాడతాం. 14 నుంచి మనం చూస్తే అది వాక్య భాగం మనకు అర్థమవుతుంది. మనం నేర్చుకోబోయే అంశం కంటిన్యూగా సహించుట గురించి, మరి అంతం వరకు సహించుట గురించి మనము నేర్చుకోబోతూ ఉంటున్నాం. వారు శిష్యుల యొద్దకు వచ్చి వారి చుట్టూ బహుజనులు కూడి ఉండుటయు శాస్త్రులు వారితో తర్కించుటయు చూచిరి. వెంటనే జనసమూహమంతయు ఆయనను చూచి మిగుల ఇభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు వందనము చేసిరి. అప్పుడు ఆయన, మీరు దేని గురించి వారితో తర్కించుచున్నారని వారిని అడగగా, జనసమూహంలో ఒకడు, బోధకుడా, మూగ దయ్యము పట్టిన నా కుమారుణ్ణి నీ యొద్దకు తీసుకొని వచ్చితిని. అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడదోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని ఎల్లగొట్టుడని నీ శిష్యులను అడిగితిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, విశ్వాసం లేని తరము వారలారా, నేను ఎంతకాలం మీతో నుందును? ఎంతవరకు మిమ్మును సహింతును? వానిని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా, వారు ఆయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలవిలలాడించెను గనక వాడు నేలపడి నురుగును కార్చుకొనుచు పొర్లాడుచుండెను. అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడగగా, అతడు, బాల్యం నుండియే అది వాని నాశనం చేయవలెనని తరచుగా అగ్నిలో నీళ్ళలో నుండి పడద్రోయును. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయమనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపుగూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకాజ్ఞాపించుచున్నానని చెప్పి అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వానినెంతో విలవిల లాడించి వదిలిపోయెను. అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను గనక అనేకులు వాడు చనిపోయెననిరి. అయితే యేసు వాని చేయి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను. చూడండి ప్రియమైనటువంటి వారలారా, 19వ వచనం, అందుకైన విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంతకాలం మీతో నుందును, ఎంతవరకు మిమ్మను సహింతును, ఎంతవరకు నేను మీతో ఉందును, ఎంతవరకు నేను సహింతును. విశ్వాసం లేని తరం వారలారా, విశ్వాసము ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలును అన్నాడు దేవుని వాక్యంలో. మరి ఆవగింజ విశ్వాసము లేనటువంటి మనము ఎన్నో మాట్లాడుతూ ఉంటాం, ఎన్నో గొప్పలు చెప్తూ ఉంటాం, ఎన్నో ఈ ప్రపంచ పట్టణాలన్నీ కూడా మనకే తెలుసని అనుకుంటాం, ఈ ప్రపంచం అంతటిని మనం శాసించగలమని మనం అనుకుంటాం. ఈ ప్రపంచంలో నేను మాత్రమే మేధావిని, నేను మాత్రమే మేధావి, నేను మాత్రమే గొప్పవాడిని, నేను మాత్రమే మంచోని, ఇంకా నీవు మంచోడవు కావు, నీవు మంచోడవు కావు, నీవు కావు, నీవు కావు అనుకుంటూ మన జీవితాలను ఈ లోకంలో అక్కడ మూర్చిల్లినటువంటి ఆ వ్యాధిగ్రస్తుడు ఏ విధంగా అయితే నురుగెల్లగక్కుతూ ఉంటున్నాడో, మనం కూడా మన జీవితంలో లోకానుసారమైనటువంటి నురుగును వెళ్ళగక్కుతూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. అందుకనే యేసు ప్రభు వారు ఎంత కాలము ఈ తరం వారలారా, ఎంత కాలం నేను మీతో ఉందును, ఎంతవరకు నేను మిమ్మల్ని సహింతును అని చెప్పి సెలవిచ్చి ఉంటున్నాడు. ఆ వచ్చినటువంటి వ్యాధిగ్రస్తుని యొక్క తండ్రి మాట్లాడినటువంటి మాట ఏమిటి అంటే, మీ శిష్యులు చేయడము సాధ్యం కాలేదు అన్నాడు. అయితే యేసు ప్రభు వారు ఆ మాట మాట్లాడిన తర్వాత, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పి సెలవిచ్చా. అవును, నాలో అపనమ్మకం ఉండకుండగా నాకు సహాయం చేయమని వేడుకున్నాడు. అవును, మనం కూడా మన జీవితంలో అపనమ్మకాలు అనేటటువంటివి దుమ్ము ధూళి ఏ విధంగా అయితే మన శరీరానికి అంటుకుంటూ ఉంటాయో, అలాగనే ఈ లోకంలో నీకు నాకు అనేకమైనటువంటి అపనమ్మకాలు మనకు అంటుతూనే ఉంటూ ఉంటాయి. కాబట్టి వాటిని ఏ విధంగా శరీరం మీద అంటినటువంటి మరకలను ఏ విధంగా అయితే సబ్బుతో శుభ్రం చేసుకుంటామో స్నానం ద్వారా, వస్త్రం మీద పడినటువంటి దానిని ఏ విధంగా అయితే సబ్బుతో ఆ మరకను ఉతుక్కుంటామో, అలాగనే మన హృదయానికి అంటినటువంటి మాలిన్యాన్ని, అంతరంగంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని మనము కడిగి యేసు ప్రభు అని సొంత మన నోటితో ఒప్పుకొని నమ్మకంతో ముందుకు కొనసాగడము చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. 13వ అధ్యాయము 13వ వచనాన్ని చూద్దాం. మార్కు సువార్త 13వ అధ్యాయము 13వ వచనాన్ని చూద్దాం.
9 నుంచి చూద్దాం ప్రియులారా, 9 నుంచి 13 వరకు చూద్దాం. మిమ్మును గురించి మీరే జాగ్రత్త పడుడి, మిమ్మును గురించి మీరే జాగ్రత్త పడుడి. వారు మిమ్మును సభల కప్పగించెదరు, మిమ్మును సమాజ మందిరంలో కొట్టించెదరు. మీరు వారికి సాక్ష్యార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తం నిలవబడెదరు. సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలెను. వారు మిమ్మును అప్పగించుటకు కొనిపోవునప్పుడు మీరు ఏమి చెప్పుదుమా అని ముందుగా చింతింపకుడి. ఆ గడియలోనే మీకేది ఇవ్వబడునో అదే చెప్పుడి. చెప్పువాడు పరిశుద్ధాత్మయే గాని మీరు కారు. సహోదరుడు సహోదరుణ్ణి, తండ్రి కుమారుణ్ణి మరణమునకు అప్పగింతురు. కుమారులు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపింతురు. నా నామము నిమిత్తం అందరి చేత మీరు ద్వేషింపబడుదురు. అంతం వరకు సహించిన వాడే రక్షణ పొందును. ఈ లోకంలో అనేకమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఒకరి మీద ఒకరికి, తల్లికి పిల్ల, పిల్లకు తల్లి, ఎన్నో రకాలుగా సమస్యలతో సుడిగుండంలో మనం పడిపోయేటటువంటి వారిగా మనం ఉంటాం. అయినప్పటికీ దేవుడు మహాకృపా సంపన్నుడు కాబట్టి మనము ఇలా జరుగుతాయి, జాగ్రత్తగా ఉండమని చెప్పి దేవుని లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే మనము లేఖనాలు పొందుపరచబడినట్టుగా, లేఖనాలు చెప్పబడినట్టుగా మన జీవితంలో నా నామము నిమిత్తం అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతం వరకు సహించిన వాడే రక్షణ పొందును. అంతం వరకు మన ప్రాణం పుట్టినది మొదలుకొని మరణం వరకు మనం నమ్మకంగా ఉండడమే చాలా ప్రాముఖ్యం. ప్రకటన రెండో అధ్యాయము 11వ వచనములు కూడా ఆ మాట రాయబడింది. ఇదిగో మీరు శోధింపబడినట్లు, ఇదిగో మీరు శోధింపబడినట్లు 10 దినములు శ్రమ కలుగును. 10వ వచనం, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ఆయన జీవ కిరీటము పొందుకునేటటువంటి వారిగా ఉండాలంటే అంతం వరకు సహించేటటువంటి బాధ్యత కలిగినటువంటి పౌరులుగా, క్రీస్తు కుమారులుగా, కుమార్తెలుగా మనము మనల్ని మనం తగ్గించుకొని మన జీవితంలో దేవుడు ఏమి చేసినా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ లోకంలో మనము అంతం వరకు సహించిన వాడే మరి రక్షింపబడతాడని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మరి అంతం వరకు సహించాలి, అంతం వరకు భరించాలి, అంతం వరకు క్రీస్తుకు వ్యతిరేకంగా, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా, పరిశుద్ధ గ్రంథానికి వ్యతిరేకంగా మనం ఉండవద్దు. ఎక్కడనో ఇది చెప్పుదాము, అది చెప్పుదాము, ఇలా చెప్పుదాము, అలా చెప్పుదాము అని చెప్పి బోధించేటటువంటి వారు కానీ, న్యాయం తీర్చేటటువంటి వారు కానీ, మరి మాటలు చెప్పేటటువంటి వారు కానీ చాలామంది ఇది చెప్పుదాము, అది చెప్పుదాము అని అనుకుంటాము. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది ఏమిటి అని అంటే, మిమ్మల్ని సభలకు వీడ్చుదురు, నా న్యాయాధిపతుల ముందు వారిని నిలబెడతారు. అయినప్పటికీ నేను అక్కడ ఏం మాట్లాడాలో అని చెప్పి మీరు చింతించకండి. ఆ సమయంలో నేను మీకు పరిశుద్ధాత్మయే మాట్లాడుతుంది, మీరు కాదు మాట్లాడేది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవుని సముఖ జీవ కవలెలో, దేవుని సముఖ జీవ కవలెలో నా పేరున్నదా, నీ పేరున్నదా? అంతము వరకు సహించిన వారే, అంతము వరకు సహించిన వారే రక్షణ పొందుదురు అని లేఖనము చెబుతుంది. అంతం వరకు సహించేటటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది.